praveenpagadala గారు చనిపోయాడు. ఆయన బ్రతుకున్నప్పుడు ఒక మనిషిని ఎలా చూడాలంటే ముందు ఒక హిందువుగా కాదు, ఒక ముస్లింగా కాదు, ఒక క్రైస్తవుడిగా కాదు, ఒక మనిషిని మనిషిగా చూడండి ముందు, అప్పుడు సమాజం సంస్కరించబడద్దని చెప్పారు. తన మరణానికి ఏదైనా కారణం కావచ్చు, తన కుటుంబానికి వాళ్ళకి ఆదరణ కలగాలి. మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. ప్రశ్నించే గొంతు మోగబోయిందని మాట్లాడుతున్నారు క్రైస్తవులందరికీ. ఆయన మరణం ఒక గుణపాఠం అయితే, ఆయన పోరాట పటిమి మనందరికీ ఆదర్శం అయితే, ఒక గొంతు ఆగిపోయిందని కాదు, ఈ రోజు ప్రపంచంలో ఉన్న క్రైస్తవ గొంతులై ఏకంగా మాట్లాడితే, ఏకంగా పలికితే ఈ ప్రపంచంలో క్రైస్తవ్యం ముందు నిలబడేవాడు ఎవడు చెప్పండి? ప్రశ్నించే గొంతు ఒకటేనా? మనందరం ప్రశ్నించే గొంతులు కావద్దా? మనందరం యోధులుగా మారొద్దా? దేవుడు పక్షాన, క్రైస్తవ్యం పక్షాన, దేవుడు జ్ఞానం పక్షాన. praveenpagadala గారు లేకపోతే లోటే. కానీ ఇంతమంది క్రైస్తవులు ఉన్నారు, మనకు మేలు కొలుపు కావాలి. క్రైస్తవులందరూ కలిసి నిజంగా నిస్వార్థంగా పనిచేస్తే, మనందరం కూడా మన తండ్రిని చూపించాలి, దేవుణ్ణి చూపించాలని కంకణం కట్టుకుని పనిచేస్తే మన పుట్టుక సామాన్యంగానే కావచ్చు, కానీ మన చావు ఎలా ఉండాలో తెలుసా? ప్రభంజనాన్ని పుట్టించే విధంగా ఉండాలి, అనేకులు ఆలోచించే విధంగా ఉండాలని గుర్తుపెట్టుకో.